Hi friends, welcome to our channel. సోషాలజీకి సంబంధించి మనం చాప్టర్ వైస్ బిట్స్ అనేటివి ప్రాక్టీస్ చేసుకోవడం జరుగుతుంది. సో అందులో భాగంగా ఈ యొక్క వివాహం అనే టాపిక్ నుండి ఇది సెకండ్ వీడియో. ఆల్రెడీ ఒక వీడియో ప్రీవియస్గా చేయడం జరిగింది. సో ఆ వీడియో ఎవరైనా చూడడం వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చూడండి. సో అది మీకు చాలా యూజ్ అవుతుంది. సో ఇది సెకండ్ వీడియో. సో ఇందులో కూడా మరికొన్ని క్వశ్చన్స్ డిస్కస్ చేద్దాం. సో ఈ వీడియో మరియు నెక్స్ట్ వీడియోలో మొత్తం ఈ యొక్క వివాహం అనే టాపిక్ నుండి సో బిట్స్ అన్ని కూడా కవర్ అయిపోతాయి. సో 90% బిట్స్ కవర్ అయిపోతాయి కాబట్టి ఖచ్చితంగా వీడియో లైక్ చేసి ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి. సో ఇవి మీకు రాబోయే group-2 మరియు గ్రూప్ 3 ఇతర అన్ని ఎగ్జామ్స్ కూడా ఈ యొక్క బిట్స్ అనేటివి ఖచ్చితంగా యూజ్ అవుతాయి. సో కాబట్టి ఖచ్చితంగా వీడియో లైక్ చేసి ఖచ్చితంగా మీ మిత్రులకు షేర్ చేయండి. వీడియో ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి. సో ఎండ్ వరకు ఎవరు చూడట్లేదు. సో ఎండ్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. సో ఇవి మీకు చాలా యూజ్ అవుతాయి. సో మీరు చూడండి ఇంకా. సో ఎగ్జామ్ జరిగిన తర్వాత ఖచ్చితంగా మీకు ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు గుర్తొస్తాయి. సో కాబట్టి ఖచ్చితంగా వీడియో ఎండ్ వరకు చూసి ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. సో ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసుకున్నట్టయితే ఇక్కడ చూడండి ఫస్ట్ క్వశ్చన్. సో ధనుర్బాణోత్సవం అనే ఆచారం ద్వారా సామాజిక తండ్రిని నిర్ధారించే గిరిజన తెగ ఏది? ధనుర్బాణోత్సవం అనే ఆచారం ద్వారా సామాజిక తండ్రిని నిర్ధారించే గిరిజన తెగ ఏది అంటుండు. సో ఆల్రెడీ మనం ఈ యొక్క ధనుర్బాణోత్సవం గురించి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పడం జరిగింది. సో ఆ వీడియో చూస్తే మీకు ఈ యొక్క ధనుర్బాణోత్సవం గురించి అర్థమవుతుంది. అయినా సరే మనం ఈ వీడియోలో కూడా దాని గురించి చెప్పుకుందాం. సో ఇక్కడ మనకు ఫస్ట్ ఈ యొక్క సామాజిక తండ్రి అనేది ఎక్కడ కనిపిస్తుంది? బహుభర్తృత్వంలో కనిపిస్తుంది. సో బహుభర్తృత్వం అంటే ఏంటంటే ఒక స్త్రీ ఒకరికంటే ఎక్కువ మంది పురుషులను వివాహం చేసుకోవడాన్ని మనం బహుభర్తృత్వం అంటాం. ఓకేనా. సో ఒక స్త్రీ ఒకరికంటే ఎక్కువ మంది పురుషులను వివాహం చేసుకోవడాన్ని బహుభర్తృత్వం అంటాం. ఈ యొక్క బహుభర్తృత్వంలోనే మనకి యొక్క సామాజిక తండ్రి అనేది కనబడుతుంది. ఈ యొక్క సామాజిక తండ్రిని ఎట్లా ఎంపిక చేస్తారంటే ధనుర్బాణోత్సవం ద్వారా ఎంపిక చేయడం జరుగుతుంది. అసలు ధనుర్బాణోత్సవం అంటే ఏంటంటే, ఇప్పుడు పుట్టబోయే బిడ్డకు, ఇప్పుడు ఒక ఆ బహుభర్తలను కలిగి ఉన్న ఆ స్త్రీ ఎవరైతే ఉంటారో, సో ఆ స్త్రీకి పుట్టబోయే బిడ్డ ఎవరైతే ఉంటారో, సో ఆ బిడ్డకు ఆ తండ్రి ఎవరనే ఆ యొక్క డౌట్ని తీర్చడానికి నిర్వహించేదే ఈ యొక్క ధనుర్బాణోత్సవం. సో ఆ డౌట్ని తీర్చడానికి ఏం చేస్తారంటే వీళ్ళు, అంటే ఒక భర్తలు ఉంటారు కదా, సో ఆ భర్తలు ఏం చేస్తారంటే వాళ్ళలో ఎవరైతే ధనస్సును విల్లంబును ఈ యొక్క స్త్రీకి బహుమానంగా ఇస్తారో, సో వారే పుట్టబోయే బిడ్డకు తండ్రిగా, ఈ యొక్క సామాజిక తండ్రిగా పరిగణించడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క ధనుర్బాణోత్సవం అంటే ఏంటంటే, అంటే ఇప్పుడు ఆ యొక్క భర్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళలో ఎవరైతే ఆ యొక్క స్త్రీకి ధనస్సుని మరియు విల్లంబును బహుమానంగా ఇస్తారో, సో వారే ఈ యొక్క పుట్టబోయే బిడ్డకు సామాజిక తండ్రిగా నిర్ధారించడం జరుగుతుంది. ఎక్కువ మనకు ఇది నీలగిరి తోడలో కనిపించడం జరుగుతుంది. నీలగిరి తోడలు ఇక్కడ మనకు ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ అనేది డైరెక్ట్గా చెప్పుకోవచ్చు. సో మళ్ళీ ఒకసారి చూసినట్టయితే మన యొక్క సామాజిక తండ్రి అనే ఆచారం ఎక్కడ ఏ ఏ తెగల్లో కనబడుతుంది అంటే నీలగిరి తోడల్లో ఎక్కువగా కనబడడం జరుగుతుంది. సో ఈ యొక్క సామాజిక తండ్రి అనేది మనం బహుభర్తత్వంలో ఎక్కువగా ఉంటుంది. సో బహుభర్తత్వంలో ఒక స్త్రీ ఒకరికంటే ఎక్కువ మంది పురుషులను వివాహం చేసుకోవడాన్ని మనం బహుభర్తృత్వం అంటాం. సో మనకు ఇక్కడ ధనుర్బాణోత్సవం అనేది ఇక్కడ సామాజిక తండ్రిని గుర్తించడానికి ఈ యొక్క ధనుర్బాణోత్సవం అనేది నిర్వహించడం జరుగుతుంది. ఎవరైతే ఆ పుట్టబోయే బిడ్డకు తండ్రి అని నిర్ధారించడానికి ఈ యొక్క ధనుర్బాణోత్సవం అనేది నిర్వహించడం జరుగుతుంది. ఎవరైతే ఆ ధనస్సును విల్లంబును ఆ యొక్క మహిళకు, ఆ యొక్క స్త్రీకి బహుమానంగా ఇస్తారో వారే యొక్క పుట్టబోయే బిడ్డకు సామాజిక తండ్రిగా పరిగణించడం జరుగుతుంది. ఇది మనకు ఈ యొక్క నీలగిరి తోడలో ఎక్కువగా కనిపించడం జరుగుతుంది. ఓకేనా. సో నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ ఈ క్రింది వానిలో ఎవరిలో భగిని బహుభార్యత్వం అధికంగా కనిపిస్తుంది? భగిని బహుభార్యత్వం అనేది ఎవరిలో ఎక్కువగా కనిపిస్తుంది అంటే ఇక్కడ మనకు గోండుల్లో కనిపిస్తుంది, అలాగే మోండాల్లో కనిపిస్తుంది, ఇబల్స్లో కనిపిస్తుంది. సో కాబట్టి మనకి ఇక్కడ పై వారందరూ అనేది రైట్ ఆన్సర్గా చెప్పుకోవచ్చు. ఆప్షన్ డి అనేది ఇక్కడ మనకు రైట్ ఆన్సర్గా చెప్పుకోవచ్చు. సో ఎవరిలో భగిని బహుభార్యత్వం అనేది ఎక్కువగా కనిపిస్తుంది అంటే గోండుల్లో, మోండల్లో, ఇబల్స్లో. మరి భగిని బహుభార్యత్వం అంటే ఏంటంటే ఒక వ్యక్తి యొక్క భార్యలు సొంత అక్క చెల్లెలు అయితే సో అప్పుడు ఆ వివాహ రూపాన్ని మనం బహుభార్యత్వం అంటాం. ఓకేనా. సో ఇక్కడ మనకు ఒక వ్యక్తి యొక్క భార్యలు సొంత అక్కచెల్లెలు కానప్పుడు ఏమంటామంటే అభగిని బహుభార్యత్వం అంటాం. ఓకేనా. సో సొంత అక్కచెల్లెలు అయితేనేమో భగిని బహుభార్యత్వం అంటాం, సొంత అక్కచెల్లెలు కాకుండా ఉన్నప్పుడేమో అభగిని బహుభార్యత్వం అంటాం. ఓకేనా. సో ఇక్కడ మనకి ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకు భగిని బహుభార్యత్వం అంటే ఏంటి, అభగిని బహుభార్యత్వం అంటే ఏంటిది అనేది ఇక్కడ మనకు చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ఇక్కడ ఫిఫ్త్ క్వశ్చన్ చూడండి. సో ఈ క్రింది వానిలో మొదటి వివాహ నియమాన్ని గుర్తించండి. సో మొదటి వివాహ నియమం ఏదనేది మనల్ని గుర్తించమంటున్నాడు. సో ఇక్కడ చూసినట్టయితే మనకు వివాహ నియమాలు అనేటివి మూడు. సో అవేంటి అంటే ఒక నిషిద్ధ నియమం ఉంటుంది, ఒకటి సాంప్రదాయ వివాహిత నియమం ఉంటుంది, ఇంకోటి అధిగణన నియమం. సో ఈ మూడు కూడా మనకు వివాహ రూపాలు మూడు. సో ఇందులో మొదటి వివాహ నియమం ఏంటంటే ఈ యొక్క నిషిద్ధ నియమం అనేది మొదటి వివాహ నియమం. సో మరి నిషిద్ధ నియమం అంటే ఏంటంటే రక్త సంబంధికుల మధ్య వివాహం అనేది నిషిద్ధం. సో రక్త సంబంధికుల మధ్య అన్న కానీ అక్క చెల్లి సో తమ్ముడు సో ఇట్లుంటారు కదా. సో వీళ్ళ మధ్య వివాహ నియమం అనేది ఇక్కడ నిషిద్ధం. సో లైంగిక సంబంధాలు కానీ వివాహ సంబంధాలు కానీ ఈ యొక్క రక్త సంబంధికుల మధ్య నిషిద్ధమని తెలియజేసేదే మనకు ఇక్కడ నిషిద్ధ నియమం. ఓకేనా. సో నెక్స్ట్ సాంప్రదాయ విహిత నియమం అంటే ఏంటంటే ఇక్కడ మనకు ఇది రెండో నియమంగా చెప్పుకోవచ్చు. ఈ నియమం ఏంటంటే సో ఎవరిని వివాహం చేసుకోవచ్చు మరియు ఎవరిని వివాహం చేసుకోవద్దు అని తెలిపేదే ఈ యొక్క సాంప్రదాయ వివాహిత నియమం. ఇందులో మళ్ళీ రెండు వివాహ నియమాలు ఉంటాయి. ఏంటంటే అంతర్వివాహ నియమం, బహిర్వివాహ నియమం. సో ఈ రెండు కూడా ఉంటాయి. సో ఇది సాంప్రదాయ విహిత నియమం గురించి. నెక్స్ట్ ఇక్కడ అధిగణ నియమం. సో అధిగణన నియమం అంటే ఏంటంటే మనకు ఇది మూడో నియమంగా చెప్పుకోవచ్చు. సో ఇదేంటంటే ఒక వ్యక్తికి ఎవరిని వివాహం చేసుకోవడానికి ప్రత్యేకమైన హక్కులు ఉంటాయో తెలిపేదే ఈ యొక్క అధిగణన నియమం. ఒక వ్యక్తికి ఎవరిని వివాహం చేసుకోవడానికి ప్రత్యేకమైన హక్కులు ఉంటాయో సో తెలిపేదే మనం ఇక్కడ అధిగణన నియమంగా చెప్పుకోవచ్చు. ఓకేనా. ఇక్కడ మనకు మళ్ళీ మూడు నియమాలు ఉంటాయి అందులో. సో ప్రీతీయ సంతతి వివాహ నియమం అని, భార్య భగిని వివాహ నియమం అని, దేవర వివాహ నియమం అని, సో ఇలాంటివి ఉంటాయి. సో ఇది మనకు నెక్స్ట్ క్వశ్చన్లో వీటి గురించి వస్తుంది. సో అక్కడ చెప్తాను. సో ఇది మనకు ఇక్కడ మనకు ఏమవుతుంది, నిషిద్ధ నియమం అనేది మొదటి వివాహ నియమంగా చెప్పుకోవచ్చు. ఓకేనా. రెండవది వచ్చేసి సాంప్రదాయ విహిత నియమం, అలాగే మూడవది వచ్చేసి అధిగణన నియమం. ఓకేనా. సో నెక్స్ట్ 16th question చూడండి. సో ఇక్కడ 16th question చూసినట్టయితే ఏ వివాహ నియమం వల్ల ఒక కుటుంబం వివాహం నిమిత్తం మరొక కుటుంబంపై ఆధారపడాల్సి వచ్చింది? సో ఏ వివాహ నియమం వల్ల ఒక కుటుంబ వివాహం మరొక కుటుంబంపై ఆధారపడాల్సి వచ్చిందంటే ఇక్కడ మనకు నిషిద్ధ నియమం అనేది ఆన్సర్గా చెప్పుకోవచ్చు. సో ఏ విధంగా అంటే నిషిద్ధ నియమం అంటే ఏంటి, ఇంతమందికి చెప్పిన అంటే రక్త సంబంధికుల మధ్య వివాహం అనేది నిషిద్ధం, రక్త సంబంధికుల మధ్య లైంగిక సంబంధం కానీ వివాహం అనేది నిషిద్ధం. సో అంటే రక్త సంబంధికుల మధ్య నిషిద్ధం అంటే సో వీరు వేరే కుటుంబంపై ఆధారపడాల్సిందే. సో అదే ఇక్కడ మనకు చెప్పాడు. సో మరొక కుటుంబంపై ఆధారపడాల్సి వచ్చిందంటే సో ఇక్కడ మనకు ఏ వివాహ నియమం వల్ల కుటుంబం వివాహ నిమిత్తం మరొక కుటుంబంపై ఆధారపడాల్సి వచ్చిందంటే నిషిద్ధ నియమం అని చెప్పుకోవచ్చు. ఓకేనా. సో అర్థమైందని అనుకుంటున్నాను. సో నెక్స్ట్ 17th question చూడండి.
సో పురాతన 8 హిందూ వివాహ రూపాల్లో అత్యంత శ్రేష్టమైన వివాహ రూపం ఏది? అత్యంత శ్రేష్టమైన వివాహ రూపం ఏది అన్నాడు. సో ఇక్కడ మనకు పురాతన 8 హిందూ వివాహ రూపాలు అన్నాడు. ఫస్ట్ ఈ 8 హిందూ వివాహ రూపాలు ఏంటి అంటే తెలుసుకోవాలి. సో 8 హిందూ వివాహ రూపాలు ఏంటి అంటే ఒకటి బ్రహ్మ వివాహం, నెక్స్ట్ దైవ వివాహం, హర్ష వివాహం ఒకటి, ప్రజాపత్య వివాహం ఉంటుంది, నెక్స్ట్ గాంధర్వ వివాహం ఉంటుంది, అసుర వివాహం ఉంటుంది, రాక్షస వివాహం ఉంటుంది, పైశాచిక వివాహ రూపం ఉంటుంది. సో ఇవన్నీ కూడా 8 హిందూ వివాహ రూపాలు. ఒకటి దైవ వివాహం, నెక్స్ట్ హర్ష వివాహం, బ్రహ్మ వివాహం, గాంధర్వ వివాహం, ప్రజాపతి వివాహం అని, రాక్షస వివాహం అని, అసుర వివాహం అని, పైశాచిక వివాహం అని. సో ఈ 8 రూపాలు ఉంటాయి. సో ఇందులో మనకు అత్యంత శ్రేష్టమైన వివాహ రూపం ఏదంటే బ్రహ్మ వివాహం. ఓకేనా, ఆప్షన్ సి అనేది ఇక్కడ మనకు రైట్ ఆన్సర్గా చెప్పుకోవచ్చు. సో బ్రహ్మ వివాహం అంటే ఏంటంటే గుణము విజ్ఞానం ఉన్న వరుడికి కన్యాదానాన్ని చేసేదే ఈ యొక్క బ్రహ్మ వివాహంగా చెప్పుకోవచ్చు. ఓకేనా, సో గుణము విజ్ఞానం ఉన్న వరుడికి కన్యాదానాన్ని చేస్తే ఇది మనం బ్రహ్మ వివాహంగా చెప్పుకోవచ్చు. ఓకేనా, సో ఇక్కడ మనకు బ్రహ్మ వివాహం అంటే ఏంటో తెలిసింది. సో నెక్స్ట్ ఈ యొక్క దైవ వివాహం అంటే ఏంటి, హర్ష వివాహం ఏంటి అనేది కూడా నెక్స్ట్ క్వశ్చన్లో చూద్దాం. ఇక్కడ మనకు ఆప్షన్ సి అనేది ఇక్కడ రైట్ ఆన్సర్ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ 18th question చూడండి. ఇక్కడ చూసినట్టయితే మనకు ఈ కింది వాటిని జతపరచండి అని ఇచ్చాడు. సో అదేంటో మనం చూసినట్టయితే ఇక్కడ చూడండి బ్రహ్మ వివాహం. సో బ్రహ్మ వివాహంలో ఇంతమందికి మీకు చెప్పిన ఏముంటుంది, బ్రహ్మ వివాహంలో కన్యాదానం అనేది ఉంటుంది. గుణము విజ్ఞానం ఉన్న వరుడికి కన్యాదానాన్ని చేసేదే అది బ్రహ్మ వివాహం. ఓకేనా, సో దైవ వివాహం. సో దైవ వివాహం అంటే ఏంటంటే ఇక్కడ మనకు వధువు యొక్క తండ్రి ఎవరైతే ఉంటారో సో అతను ఆ అధిక దైవ చింతన గల వరుడికి తన యొక్క కూతుర్ని దక్షిణగా సమర్పించడాన్ని దైవ వివాహం అంటారు. ఓకేనా, సో వధువు తండ్రి ఎవరైతే ఉంటారో సో అధిక దైవ చింతన గల యువకుడికి తన కూతుర్ని దక్షిణగా సమర్పించడాన్ని ఇక్కడ మనకు దైవ వివాహంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకు దక్షిణ అనేది దైవ వివాహంలో కనిపిస్తుంది. నెక్స్ట్ హర్ష వివాహం. హర్ష వివాహం అనేది మనకు ఏంటిదంటే ఇక్కడ కృతజ్ఞత. సో కృతజ్ఞత అంటే మనకి ఇక్కడ హర్ష వివాహంలో ఎట్లుంటుందంటే వరుడు నుంచి ఈ యొక్క పశువులను అంటే గోవులను స్వీకరించి సో దానికి బదులుగా తన కూతుర్ని దానం చేయడాన్ని ఇక్కడ మనకు హర్ష వివాహంగా చెప్పుకోవచ్చు. అంటే వరుడు నుండి గోవులను కానీ పశువులను వీటిని స్వీకరించి సో బదులుగా తన కూతుర్ని సమర్పించడాన్ని ఇక్కడ మనకు హర్ష వివాహంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ హర్ష వివాహంలో కృతజ్ఞత అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ ప్రజాపత్య వివాహం. సో ప్రజాపత్య వివాహం అని అంటే ఇది ఆదర్శ వివాహం. ఓకేనా, సో ఇక్కడ వధువు వరులిద్దరికీ ధర్మం పాటించమని బోధించడం జరుగుతుంది. ఇక్కడ ఆదర్శ వివాహంగా చెప్పుకోవచ్చు ఇది. సో ఇక్కడ మనకు 1A, 2B, 3C, 4D కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏమవుతుందంటే ఆప్షన్ ఏ అనేది ఇక్కడ మనకు రైట్ ఆన్సర్గా చెప్పుకోవచ్చు, ఆప్షన్ ఏ. ఓకేనా, సో నెక్స్ట్ 19th question చూడండి. ఇక్కడ 19th question కనుక చూసినట్టయితే సో ఇక్కడ మనకు నెక్స్ట్ బహుభార్యత్వం. సో బహుభార్యత్వం అంటే ఏంటి, ఇది వివాహ రూపం. సో వివాహ రూపాలు మీకు చెప్పిన బహుభార్యత్వం, బహుభర్తత్వం, సో ఇలాంటివి ఉంటాయి. సో ఇక్కడ మనకు బహుభార్యత్వం అనేది ఇది ఒక వివాహ రూపంగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వరకట్నం. వరకట్నం అనేది మీకు తెలుసు, ఇది వివాహ చెల్లింపు. ఓకేనా, వివాహ చెల్లింపు. నెక్స్ట్ కన్యాదానం. సో కన్యాదానం ఏంటిది, సో ఇది ఒక వివాహ ఆచారం. సో వివాహ ఆచారం ఒక బ్రహ్మ వివాహ రూపం. సో ఇది మనకు వివాహ ఆచారం. నెక్స్ట్ అంతర్వివాహం. సో అంతర్వివాహం అనేది ఒక వివాహ నియమం. అంతర్వివాహ నియమం, బహిర్వివాహ నియమం అనేది ఒక వివాహ నియమంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకు ఆన్సర్ ఏమవుతుంది, 1D, 2C, 3B, 4A. ఇక్కడ మనకు ఆన్సర్ ఆప్షన్ బి అనేది ఇక్కడ రైట్ ఆన్సర్ చెప్పుకోవచ్చు. ఓకేనా, so option B. So next 20th question చూద్దాం.
సో ఇక్కడ చూడండి, మూడు ప్రధాన హిందూ వివాహ లక్ష్యాలను తెలిపినది ఎవరు? సో మూడు ప్రధాన హిందూ వివాహ లక్ష్యాలను తెలిపింది ఎవరంటే మనకు ఇక్కడ కపాడియా. సో కపాడియా అన్నతడు మూడు హిందూ వివాహ లక్ష్యాలను తెలపడం జరిగింది. సో అవి ఏంటంటే ఇక్కడనే ఉంది నెక్స్ట్ క్వశ్చన్లో ప్రజ, రతి, అలాగే ధర్మ. సో ఈ మూడు లక్ష్యాలను తెలిపింది ఎవరంటే కపాడియా. ఓకేనా. సో ఇక్కడ మనకు నెక్స్ట్ 21 క్వశ్చన్ చూడండి. ఇక్కడ హిందూ వివాహ లక్ష్యాలలో అత్యుత్తమైన లక్ష్యం ఏది? అత్యుత్తమమైన లక్ష్యం ఏది అన్నాడు. సో ఇక్కడ అత్యుత్తమైన లక్ష్యం వచ్చేసి ధర్మ అనేది అత్యుత్తమమైన లక్ష్యంగా చెప్పుకోవచ్చు. హిందూ వివాహ లక్ష్యాలు అనేటివి మూడు రకాలుగా ఉంటాయని ఒక కపాడియా అన్నతడు తెలపడం జరిగింది. అవి ఏంటి అంటే ప్రజ, రతి, సో ఇక్కడ కామ అని కూడా అంటాం దీన్ని. సో నెక్స్ట్ ధర్మ. సో ఇక్కడ మనకు ఇందులో అత్యుత్తమమైన లక్ష్యం ఏదంటే ధర్మ అనేది అత్యుత్తమమైన లక్ష్యంగా చెప్పుకోవచ్చు. ఓకేనా. సో నెక్స్ట్ 22 క్వశ్చన్ చూడండి. సో ఇక్కడ 22 క్వశ్చన్ కనుక చూసినట్లయితే జీవిత భాగస్వామికి సంబంధించి ఈ క్రింది అంశాలను సరిగ్గా జతపరచండి అన్నాడు. సో జీవిత భాగస్వామికి సంబంధించి ఈ క్రింది అంశాలను సరిగ్గా జతపరచండి. సో ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ సో ఇది మనకి ఇక్కడ ఫస్ట్ సేవ అనేది ఇక్కడ ఏ తెగలో కనిపిస్తుంది? బైగాల్లో. సో బైగాల్లో కనిపిస్తుంది. అంటే మనకి ఇక్కడ ఫస్ట్ సేవ అంటే ఏంటిది? సేవ ద్వారా అంటే ఇది మనకి ఎక్కువ గిరిజనులో కనిపించడం జరుగుతుంది. గిరిజనులో ఎలా జరుగుతుందంటే సో వరుడు వధు కుటుంబానికి కొంత డబ్బు చెల్లించాల్సి ఉంటుంది. దీన్ని మనం ఏమంటాం? ఒలి అంటాం. సో ఒలి అంటే ఏంటిది అని కూడా మనం ప్రీవియస్ వీడియోలో చెప్పడం జరిగింది. సో వరుడు వధు కుటుంబానికి కొంత మొత్తం చెల్లించాల్సి ఉంటుంది. సో దీన్నే ఒలి అంటాం. సో ఒలి, ఈ యొక్క ఒలి అనేది చెల్లించలేని ఆ యొక్క సందర్భంలో ఏం చేస్తారంటే సో తన యొక్క వధు కుటుంబానికి సేవ చేయాల్సి ఉంటుంది. ఓకేనా. వధు కుటుంబానికి సేవ చేయాల్సి ఉంటుంది. సో ఇది మనకు ఎక్కువగా బైగాల తెగలో కనిపించడం జరుగుతుంది. బైగాలు కానీ పులియన్స్, మన్నాలు, లెప్చాలు, సో ఇలాంటి తెగల్లో ఈ యొక్క సేవ ద్వారా అనేది ఇక్కడ మనకు కనిపించడం జరుగుతుంది. నెక్స్ట్ వినిమయం. సో వినిమయం అనేది ఫస్ట్ వినిమయం అంటే ఏంటంటే ఇక్కడ మనకు రెండు కుటుంబాల మధ్య పరస్పర వధువరుల మార్పిడిని మనం ఇక్కడ వినిమయంగా చెప్పుకోవచ్చు. అంటే రెండు కుటుంబాల మధ్య పరస్పర వధువరుల మార్పిడి అంటే ఇక్కడ అంటే వాళ్ళ కుటుంబంలో నుంచి ఒకరిని తీసుకొని రావడం, వీళ్ళ కుటుంబం నుంచి ఒకరిని వాళ్ళకి ఇవ్వడం. సో ఇది మనకు వినిమయం. సో ఇక్కడ మనకు దీన్నే కుండ మార్పిడి పద్ధతి అని కూడా ఈ యొక్క వినిమయ పద్ధతిని అంటాం. సో ఇక్కడ మనకు ఇది ఎక్కువగా ఉల్లాటంలో కానీ సో బాటియాలో ఇలాంటి తెగల్లో ఇక్కడ మనకు కనిపించడం జరుగుతుంది. ఉల్లాటంలో అనేది ఇక్కడ మనకు రైట్ ఆన్సర్ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ పరీక్ష. సో పరీక్ష ద్వారా అంటే ఇక్కడ పరీక్ష అంటే ఏంటి ఫస్ట్ అంటే వివాహానికి ముందు ఏం చేస్తారంటే వరుడు ఎవరైతే ఉంటారో ఆ వధువు కుటుంబంలో కొద్ది రోజులు సేవలు చేయాల్సి ఉంటుంది. అంటే వరుడు ఎవరైతే వధువును వివాహం చేసుకుంటారో సో ఆ యొక్క వధువు కుటుంబంలోకి వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర కొంతకాలం ఉండి సో పని చేయాల్సి ఉంటుంది. సో అప్పుడు పని చేసినప్పుడు ఆ యొక్క వరుడు యొక్క గుణాలను వీళ్ళు పరీక్షిస్తారు అన్నట్టు. సో అమ్మాయి వాళ్ళ కుటుంబం ఈ యొక్క తంతునే మనం ఏమంటాం, ఈ యొక్క పరీక్ష ద్వారా వివాహం చేసుకోవడం అని ఈ యొక్క విధానాన్ని అంటాం. ఇది మనకు ఎక్కువగా ఎవరిలో కనిపిస్తుంది అంటే మణిపూర్ కూకీల్లో ఇది ఎక్కువగా కనిపించడం జరుగుతుంది. ఓకేనా, మణిపూర్ కూకీలు. సో అపహరణ. సో అపహరణ అనేది మనకు ఎక్కువగా నాగాల తెగలో కనిపిస్తుంది, నాగాలు. సో అపహరణ ద్వారా వివాహం చేసుకోవడం అంటే మనకి ఇక్కడ కిడ్నాప్ చేయడం ద్వారా కానీ, సో ఇతర ఏదైనా యుద్ధం ద్వారా కానీ వివాహం చేసుకోవడాన్ని మనం ఇక్కడ అపహరణ వివాహం అంటాం. సో ఇది ఎక్కువగా మనకు నాగాలు తెగలు, నాగాలు, గోండులు, హో తెగలు, సో వీటి మధ్య మనకి ఇది ఎక్కువగా కనిపించడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఏమవుతుంది ఆన్సరు ఆప్షన్ ఇక్కడ 1D, 2C, 3B, 4A. ఇక్కడ మనకు ఆప్షన్ బి అనేది ఇక్కడ మనకు రైట్ ఆన్సర్గా చెప్పుకోవచ్చు, ఆప్షన్ బి. ఓకేనా? సో ఇవి మనకి ఈరోజు క్వశ్చన్స్. సో నెక్స్ట్ వీడియోలో మరిన్ని ఇంపార్టెంట్ బిట్స్తో వీడియో చేసుకుందాం. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you.